గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం 53వ అధ్యాయం. చంద్రాంగదోపాఖ్యానం. పర్వతరాజైన హిమవంతుడు తన కుమార్తెవైన గిరిజతో ఇలా అన్నాడు. అమ్మాయి పార్వతి, నలుడే కాక ఇంకా చంద్రాంగదుడనే రాజు చేత, ఇంకా అతని భార్య ఇందుమతి చేత కూడా ఈ గణేశ వ్రతం అనుష్ఠించబడింది. ఆ విశేషాన్ని చెబుతాను విను. మాళవ దేశంలో కర్ణనగరం అనే పట్టణం ఉన్నది. ఆ దేశాన్ని అష్టైశ్వర్య సంపన్నుడు, సకల శాస్త్రార్థ తత్వజ్ఞుడు, యజ్ఞయాగాది క్రతువులు చేసిన ధార్మికుడు, దాత, వేద వేదాంగ పారంగతుడైన చంద్రాంగదుడనే మహారాజు పరిపాలించాడు. సకలైశ్వర్యాలతోనూ వైభవంగా అలరారే ఆ రాజు కొలువుకోటం స్వర్గాధిపతి అయిన ఇంద్రుడి సభను మరిపించేదిగా ఉండేది. ఆ రాజుకు ఇందుమతి అన్న పేరుగల సర్వాంగ సుందరి అయిన మహాపతివ్రత ధర్మపత్నిగా ఉండేది. ఆమె దేవతాతిథి పూజా తత్పరురాలు, ధర్మశీలి, అత్తమామలను సేవించేది అయిన సుగుణాల రాశిగా ఉండేది. ఆ చంద్రాంగద మహారాజుకు వేట అంటే చాలా మక్కువ ఉండేది. హింసాయుతమైన వేటను విడనాడండి మహారాజా అంటూ మంత్రులు ఆయనకు ఎంతగానో హితవు చెప్పారు. ఇలా ఉండగా ఒకనాడు అతడు వేటకై కొంత పరివారాన్ని వెంటగొని నల్లటి చొక్కా, నల్లటి తలపాగా, కండువా మొదలైనవి ధరించి ఖడ్గాన్ని ధనుస్సును చేతబూని అశ్వారూఢుడై వెళ్ళాడు. ఆ అరణ్యంలో అనేక క్రూర మృగాలను వేటాడి వాటిని నగరికి పంపుతూ అశ్వాన్ని అధిరోహించి అరణ్యంలో తిరుగుతూ కొందరు రాక్షసుల కంటబడ్డాడు. భీకరాకారులైన ఆ రాక్షసులు గుహల వంటి నోళ్లు కలిగి అతి భయంకరంగా కనిపించారు. వారిని చూడగానే భీతావహులైన సేన నలుదిక్కులకు పారిపోయారు. మన్మధుడో నలకుబరుడో అన్నంత అందంగా ఉన్న ఆ చంద్రాంగదుడిని చూసి మోహించిన ఒక రాక్షస వనిత ముద్దు పెట్టుకుంది. అతడి వెంటనున్న సేనల్ని కకావికలు చేస్తూ ఆ రాజును వెంబడించింది. ఎలాగో ఆమె బారి నుండి తప్పించుకున్న చంద్రాంగదుడు ఆమె వెంట తరుముతూ రాగా దారిలో ఉన్న ఒక సరోవరంలో పడి మునిగిపోయాడు. అప్పుడు ఆ సరస్సులో నుంచి నాగకన్యలు బయటకు వచ్చి ఆ రాజును తమ వెంట పాతాళానికి తీసుకువెళ్ళి అతడిని నానాలంకారములతో అలంకరించి అతడిని ఇలా ప్రశ్నించారు. నీవెవరివి? ఎక్కడి నుండి వచ్చావు? ఎవరి కుమారుడువు? అన్నవారి మాటలకు ఆ రాజు ఇలా బదులిచ్చాడు. ఓ నాగకన్యలారా, నేను హేమాంగదుడి కుమారుడును. నా పేరు చంద్రాంగదుడు. మాది మాళవ దేశం. అందులోని కర్ణన నగరం నా నివాస స్థలం. వేటకని వచ్చిన నేను ఆ క్రూర రక్కసి బారి నుండి తప్పించుకుని వస్తూ ఈ జలాశయంలో ప్రవేశించాను. మీ వల్ల ఇక్కడికి కొని తేబడ్డాను. ఇది నా చరిత్ర. వేటకని వచ్చిన నా పరివారమంతా రాక్షసి పాలబడ్డారు. నేను మాత్రం ఈ సరోవర జలాలలో ప్రవేశించటం వల్ల బ్రతికాను. రాజు యొక్క పై వచనాలను విన్న నాగకన్యలు ఇలా అన్నారు. ఓ రాజా, నీవు మమ్మల్ని వరించి మాకు భర్తవు నీకు సకల సుఖభోగాలను సమకూరుస్తాం. మాతో భోగము నరులకు దుర్లభం. ఆ మాటలకు తన చెవులను రెండు చేతులా మూసుకుంటూ రాజిలా బదులు చెప్పాడు. ఓ తల్లులారా, నేను ఏకపత్ని వ్రతుడను. ఆ వ్రతాన్ని నేను ఇప్పుడే వీడగలను. మేము సోమవంశానికి చెందిన సుక్షత్రియులం. మా వంశీయులు పరద్రవ్యాన్ని, పరాచారాలను కలలోనైనా ఆశించని వారు. పరద్రోహ పరనిందలు మాచే సర్వదా వర్జితములు. సౌమ్యత, సాధుత్వము, సుస్వభావము, యజ్ఞ దాన తపోవ్రతాదులందు అనురక్తి ఇవి మాకు వెన్నతో పెట్టిన విద్యలు. శరణాగతుడైన వానిని తప్పక రక్షించాలని నియమము, నిషిద్ధకర కర్మలను వర్ణించాలన్న నియమము కలవారము. విధివత్తుగా చేయాల్సిన కర్మలను ఏమరపాటుగా తప్పక ఆచరించే నియమపరులం. ఎటువంటి వారికైనా అతిథి సత్కారం అనేది ముఖ్య నియమం. కాబట్టి మీకు ఆదరణీయులం. మా మాటలు విన్న నాగకన్యలు క్రోధపరవశులై తమను తిరస్కరించిన చంద్రాంగదుడు నీకు స్త్రీ వియోగం కలుగుగాక అని శపించి అతనిని కారాగృహబద్ధుణ్ణి చేశారు. ఈ కథ ఇలా ఉండగా ఓ పార్వతి, చంద్రాంగదుడిని వెంబడిస్తూ తరుముకు వచ్చిన ఆ రక్కసి అతడి వెంట తాను ఆ జలాశయంలోకి దూకి దానిలోని నీటిని యావత్తూ త్రాగేసి జలాచరాలన్నింటినీ భక్షించి ఆ రాజు జాడ తెలియక ఎంతో అసహనంగా వెతకసాగింది. ఓ పార్వతి, జరిగిన ఈ వృత్తాంతాన్నంతటినీ పారిపోయి నగరను చేరుకున్న సైనికులు మహారాణి అని ఇందుమతికి చెప్పారు. రాజు సరోవరంలో పడ్డాడన్న వార్త వినబడగానే ఆమె భరింపలేని దుఃఖంతో మూర్ఛిల్లింది. కొద్దిసేపటికి శైత్యోపచారముల చేత తేరుకుని భర్త ఎడబాటును తట్టుకోలేక గుండెలను నెత్తిని మోదుకుంటూ దుఃఖించసాగింది. ఓ పరిపూర్ణ యవ్వనంలో ఉన్న నన్ను వీడి దేవతాతిథి పూజరులనైనా నా కంటికి కనిపించకుండా పతివ్రతనైన నన్ను వీడి ఎక్కడికి వెళ్ళావు? రాజోచితమైన షడ్రసోపేతమైన భోజనాన్ని వీడి ఏమి భుజిస్తున్నావో కదా! బంగారు హంస్తూలికా తల్పం వీడి ఎక్కడ నిద్రిస్తున్నావో కదా! సుగంధ తైలాధికాలతో అభ్యంగన స్నానం చేసే నీవు ఇప్పుడు ఎలా స్నానం చేస్తున్నావు? నీవు లేని ఈ రాజ్యానికి ప్రజలకు దిక్కెవరు? వారంతా ఇప్పుడు అనాథలైనారే. ఇక వీరిని పాలించగల వారెవ్వరు? నీవు లేని నాకు సర్వం శూన్యంగా జీవితమే అంధకార బంధురంగా తోస్తోంది. కుల స్త్రీలను రక్షించడానికి పోషించడానికి ఇహపర సుఖాలకు భర్తయే కదా జీవనాధారం అంటూ అనేక విధాలుగా విలపిస్తూ తన ఆభరణాలన్నీ విసర్జించి దుఃఖంతో బాధతో మూర్ఛిల్లింది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని చంద్రాంగదోపాఖ్యానం అనే 53వ అధ్యాయం సంపూర్ణం.